అందరికీ నమస్కారం. నా పేరు ravikishore Sunkara. ఈరోజు ప్రధాన అంశం వెలుగు దినపత్రికలో వచ్చిన రైతు భరోసాకు సంబంధించినది. ఇది గతంలో ఈ ప్ర పథకాన్ని గత ప్రభుత్వం అయిన brs పార్టీ రైతు బ రైతు బంధుగా ప్రవేశపెట్టింది. అందులో భాగంగా గత brs పార్టీ ఈ యొక్క పథకాన్ని, రైతు బంధు అనే పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా రైతు పెట్టుబడిలో భాగంగా ఆర్థిక సహాయాన్ని అందించాలి అనే ఒక దృక్పథంతో ఈ యొక్క పథకాన్ని స్థాపించడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి రైతుకి, సన్నకారు చిన్నకారు రైతుతో పాటుగా ఉన్నత వర్గాలకు చెందిన ఎన్నో ఎకరాలు ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ పథకం ద్వారా డబ్బులను అందించడం జరిగింది. సో అందులో భాగంగా ప్రశంసలతో పాటుగా సన్నకారు చిన్నకారు రైతుల నుంచి తీవ్రమైన విమర్శలు ఎదుర్కొన్న నేపథ్యంలో ప్రస్తుతం మన రాష్ట్రంలో ఏర్పడిన congress ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని రైతు భరోసాగా మార్చడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క ప్రభుత్వం ఒక క్యాబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేసి దీనికి సంబంధించి ఈ స్కీమ్ యొక్క ప్రతిపాదనలు ఏదైతే ఉన్నాయో సూచనలు, సలహాలు, సూచనలు ఇవ్వమని కమిటీకి విన్నవించుకోగా అందులో భాగంగా ఈ యొక్క సబ్ కమిటీ ఏం సిఫార్సు చేసిందో మనం పరిశీలించే ప్రయత్నం చేద్దాం. అందులో ముఖ్యంగా ప్రజాప్రతినిధులు, ఐఏఎస్, ఐపీఎస్, గ్రూప్ వన్ ఆఫీసర్లకు వద్దు, గతంలో మాదిరిగా రాళ్ళు రప్పలు, చెట్లు పుట్టలు రోడ్లకు ఇవ్వద్దు, కేవలం సాగు భూములకే ఇవ్వాలని సూచనలు సబ్ కమిటీ సిఫార్సుపై అసెంబ్లీలో చర్చించనున్న ప్రభుత్వం. ముఖ్యంగా మనం పరిశీలిస్తే అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుందామంటున్నారు. కేబినెట్ సబ్ కమిటీ సిఫార్సుపై అసెంబ్లీలో చర్చించాలని ప్రభుత్వం నిర్ణయించింది. కమిటీ సూచనల మేరకు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనే దానిపై ప్రతిపక్షాల సలహాలు సూచనలు తీసుకోనుంది. ఆ తర్వాతే రైతు భరోసా విధి విధానాలను ఖరారు చేయనున్నట్లు తెలుస్తుంది. కాగా సంక్రాంతి తర్వాత రైతు భరోసా జమ చేస్తామని ఇప్పటికే cm revanth reddy ప్రకటించారు. ఇంకా డెప్త్గా పరిశీలిస్తే రైతు భరోసాకు తప్పనిసరిగా లిమిట్ పెట్టాలని ప్రభుత్వానికి కేబినెట్ కమిటీ సబ్ కమిటీ సిఫార్సు చేసింది. గతంలో మాదిరిగా దుబారా జరగకుండా పక్కా నిబంధనలతో పథకాన్ని అమలు చేయాలని సూచించింది. రైతు భ రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఏర్పాటైన కేబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. అందులో పలు కీలక సిఫార్సు చేసినట్లు తెలుస్తుంది. రైతు భరోసాకు సీలింగ్ పెట్టాలని ప్రభుత్వానికి సబ్ కమిటీ సూచించింది. rythu bharosa అమలుపై అభిప్రాయ సేకరణ చేపట్టాం. ఎన్ని ఎకరాలు ఉంటే అంతకు పెట్టుబడి సాయం అక్కర్లేదని పరిమితి పెట్టాలని సూచనలు వచ్చాయి. ఎక్కువ శాతం మంది రైతులు ఏడు ఏడున్నర ఎకరాల వరకు లిమిట్ పెట్టాలని అన్నారు. కొంతమంది రైతులు పది ఎకరాలని, కొంత ఇంకొంతమంది రైతులు ఐదు ఎకరాల వరకే ఇవ్వాలని తెలిపింది. రాష్ట్రంలోని భూ కమతాలను పరిశీలిస్తే ఐదు ఎకరాల వరకు ఉన్న సన్న చిన్నకారు రైతులే తొంభై శాతానికి పైగా ఉన్నారని చెప్పింది. అలాగే ప్రజాప్రతినిధులైన ఎమ్మెల్యే, ఎంపీలు, అలాగే ఎమ్మెల్సీలు, అలాగే ఉన్నత ఉద్యోగులైన ఐఏఎస్, ఐపీఎస్తో పాటు గ్రూప్ వన్ ఆఫీసర్లకు రైతు బంధు ఇవ్వాల్సిన అవసరం లేదని సిఫార్సు చేసింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు rythu bharosa కింద ఎకరాకు ఏడు వేల ఐదు వందలు ఇవ్వాల్సి ఉందని సబ్ కమిటీ సిఫార్సు పేర్కొంది. గత brs ప్రభుత్వం హయాంలో రైతు బంధు కింద ఎకరాకు ఐదు వేలు ఇచ్చేవారు. అది ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు పార్టీ బి మినహా ఇచ్చారు. దీంతో ప్రతి సీజన్కు యావరేజ్గా ఏడు వేల ఆరు వందల కోట్లు ఖర్చు అయింది. మరోవైపు చెట్లు, పుట్టలు, రాళ్ళు రప్పలు, హైవేలు, రోడ్లు, వెంచర్లకు భూసేకరణ కింద పోయిన భూములకు కూడా గత ప్రభుత్వం రైతు బంధు జమ చేసింది. దీంతో వేల కోట్లు వృధా అయ్యాయి. ఇక మీదట ఆ పొరపాటు జరగకుండా పక్కాగా సాగు భూములకే rythu bharosa అందించాలి. అలా టెక్నాలజీని వాడుకొని ఏ సర్వే నెంబర్లో భూములు ఏ పంటలో వేశారో శాటిలైట్, డిజిటల్ సర్వే సర్వేలతో గుర్తించి పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వానికి సబ్ కమిటీ సూచించింది. సీజన్కు ఏడు వేల ఐదు వందల కోట్లు. వ్యవసాయ లెక్కల ప్రకారం ఈ వానాకాలం సీజన్లో ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల ఎకరాల్లో పంటలు సాగయ్యాయి. అందులో వరి, పత్తి పంటలు ఎక్కువగా ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. ఏ రైతు ఎన్ని ఎకరాల్లో ఏ ఏ పంటలు వేశారో ఏఈఓలు ఇప్పటికే ఆన్లైన్లో నమోదు చేశారు. ఒకవేళ ప్రభుత్వం మొత్తం సాగైన భూములకు ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున rythu bharosa ఇస్తే సీజన్కు దాదాపు పదివేల కోట్లు అవసరమయ్యే అవకాశం ఉందని ఆర్థిక శాఖ అధికారులు చెబుతున్నారు. అలా కాకుండా సీలింగ్ పెట్టిన ప్రజాప్రతినిధులు, ప్రభుత్వాధికారులు, ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్ లాంటి వాళ్ళను మినహాయించిన ఈ మొత్తం తగ్గుతుందని అంటున్నారు. నిబంధనలు పక్కా అమలు చేస్తే సరా సరాసరి గతంలో ఇచ్చినంత మేర ఇచ్చినంతనే ఏడు వేల ఐదు వందల కోట్లు సరిపోతాయని ఉన్నతాధికారి ఒకరు తెలిపారు. ఈసారి వ్యవసాయేతర భూములకు ఎట్టి పరిస్థితుల్లోనూ rythu bharosa ఇవ్వకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. సాగు భూముల లిస్టులో నుండి నాన్ అగ్రికల్చర్ భూములను తీసేయనుంది. ఇలా కనీసం పదిహేను లక్షల ఎకరాలు తీసేసే ఛాన్స్ ఉన్నట్లు తెలిసింది. దీంతో దాదాపు పదమూడు వందల కోట్ల నుండి పదిహేను వందల కోట్ల దుబారాను అడ్డుకునే అవకాశం ఉంది. గత brs ప్రభుత్వం హయాంలో సాగులో లేని రాళ్ళు రప్పలు, గుట్టలకు, వెంచర్లకు, ఇండ్లకు, హైవేలకు, రోడ్లకు, ఇతర వాటికి రైతు బంధు కింద ఏకంగా ఇరవై వేల కోట్లకు పైగా చెల్లించినట్లు తెలుస్తుంది. సో ఇది అండి మనం ప్రధానంగా ఈ యొక్క శీర్షికను మనం పరిశీలిస్తే గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి మధ్య దుబారా ఖర్చును తగ్గించే యొక్క ఈ యొక్క యోచనలో ఈ ప్రస్తుత ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే rythu bharosa కింద ఎవరైతే సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారో వారికి ఎక్కువ లబ్ధి చేకూరేలాగా ఈ యొక్క పథకం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ ఏదైతే ఈ యొక్క సిఫార్సు కమిటీ ఏదైతే సబ్ కమిటీ ఉందో, ఏదైతే సిఫార్సు చేసిందో ఇదంతా కూడా వీళ్ళు అనుకున్న ప్రకారం ఏదైతే ప్రజలకి ప్రజలకి మెప్పు పొందేలాగా ఈ యొక్క పథకాన్ని సరైన విధానంలో రూపొందించి సరైన లబ్ధిదారుడికి చేకూరేలాగా చేయాలని కోరుకుంటూ సెవెన్ టూ డబల్ జీరో నుండి కోరుకుంటున్నాం. నమస్కారం.